సంగారెడ్డిలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ తారా డిగ్రీ కళాశాలలో బ్యాలెట్ బాక్సుల పంపిణీ కేంద్రాన్ని మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీదేవి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ పోలింగ్ ఏర్పాట్లు, బ్యాలెట్ బాక్సులు, మెటీరియల్ పంపిణీ తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీదేవితో పాటు అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, మున్సిపల్ కమిషనర్ తదితరులున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కమిషనర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ నెల 11 జరగనున్న పోలింగ్ కోసం 600 మంది సిబ్బందిని నియమించామని, వారికి బ్యాలెట్ బాక్సులు సహా సామగ్రిని అందజేశామని వెల్లడించారు. ఎన్నికలు ప్రశాంతంగా, నిష్పక్షపాతంగా జరిగేలా అన్ని చర్యలు తీసుకున్నట్లు ఆయన వివరించారు.
గ్రీన్ కార్డుకి వెళ్ళి కవర్లన్నీ సీల్ వేయాలి. Green colour, yellow colour with seal. Me forms అన్ని కూడా చెక్ చేసుకోండి మరొకసారి. దయచేసి అందరు కూడా చెక్ చేసుకున్న తర్వాతనే మనము ఇక్కడ దయచేసి మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే.
అమ్మ, కౌంటింగ్ స్టాఫ్ వాళ్ళు ఫోన్లు చేసి ఎంతమంది యాబ్సెంట్ మీ ఆర్ఓ సార్కు మీరు ఇన్ఫర్మేషన్. పదే పదే మీకు సూచన చేయడం వల్ల కొంత ఇబ్బందికరమైన అంశాలు మీకు అనిపించవచ్చు. కానీ మీరు ఇక్కడ పూర్తి మెటీరియల్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత కదలండి, ఏ ఇబ్బంది ఉండదు. బ్యాలెట్ బాక్స్ లాక్ పడుతుందా, ఫ్రీనెస్ ఉందా? హానరబుల్ శ్రీదేవి మేడం గారికి ఇస్తున్నారు.
అరే ముంగడికన.
You don't have to show these things. Show me statute.
వారు చెప్పే కారణాలు ఏమంటే ఆర్ఓకు అందజేయండి. ఆర్ఓ గారు గౌరవ కమిషనర్ సార్కి అందజేస్తాడు. దయచేసి గమనించండి. వన్ ఆర్ఓ కదా, గమనించాల్సిన విజ్ఞప్తి. Counter number 1 Guruji. Rakesh sir, counter number 1 మీదేనా? ఒకసారి సంజీవరావు sir, please sir, please. అందులో పెట్టిన మెటీరియల్ ఉంది, మీరు దాన్ని ఓపెన్ చేయడం లేదు, చూడడం లేదు, డైరెక్ట్ లేదు అని వస్తారు. దయచేసి అలా ప్రతి ఒక్కటి ఉన్నది. ఎక్కడైనా ఒకవేళ అనుకోకుండా మిస్ అయితే క్షణాలలో మీకు అందజేయడానికి మా ఇక్కడ మన సిబ్బంది ఉంది కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసుకుందాం.
రేపు సంగారెడ్డి మున్సిపాలిటీలో జరిగే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈరోజు తారా డిగ్రీ కాలేజీలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సంగారెడ్డిలో ఉన్న 38 వార్డులకు సంబంధించి 121 పిఎస్లు మనకు ఇక్కడ ఉన్నాయి.
ఇది ఒక కేసు చూడండి. మీరు ఫ్రీ అయినాక నాగరాజ్ సార్ హ్యాండ్ ఓవర్ చేయండి.
దీనికి సంబంధించి దాదాపు 600 మంది పోలింగ్ సిబ్బంది ఈరోజు రిపోర్ట్ చేయడం జరిగింది.
రిజర్వ్ క్యాండిడేట్ రాజన్న.
వీళ్ళందరికీ వారికి కావాల్సిన ఎన్నికల సామాగ్రి అంతా ఈరోజు సమకూర్చి ఈరోజు మధ్యాహ్నం వరకు వారి వారి పిఎస్లకు వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. 13 రూట్లలో 13 జోనల్ ఆఫీసర్స్ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా పటిష్టమైన పోలీస్ బందోబస్తు నడుమ ఈ ఎన్నికలు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరిగే విధంగా జిల్లా ఎన్నికల యంత్రాంగం అంతా సంసిద్ధంగా ఉంది.
శ్రీకాంత్ గౌడ్ సార్ ఎక్కడ ఉన్నారు అన్న? ఓకే.
దీనికి జిల్లా ఎన్నికల అధికారి అయిన జిల్లా కలెక్టర్ గారి సహకారం, అదేవిధంగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారి సహకారం మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ ఏమైనా గుర్తించారు?
దాదాపు 13 వార్డులలో సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ అని మనం ఐడెంటిఫై చేసుకున్నాము. దానికి సంబంధించిన లిస్ట్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఇవ్వడం జరిగింది. ఆయా పోలీస్ స్టేషన్లలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం.
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, సీనియర్ సిటిజన్స్ కోసం ఏమైనా ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా?
ప్రతి పిఎస్లో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, అదేవిధంగా వృద్ధులు కానీ ఎవరైనా ఓటు వేయడానికి వస్తే వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా ర్యాంప్ సౌకర్యం కూడా ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి పిఎస్లలో కూడా ఒక్కొక్క వీల్ చైర్ అనేది, అదేవిధంగా వారిని తీసుకెళ్ళడానికి ఒక సహాయంగా ఒక సిబ్బందిని కూడా నియమించుకున్నాము.